Welcome to S V News. Choutuppal పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. మెప్మా ఆధ్వర్యంలో పదిహేను మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజీ రుణాల కింద కోటి యాభై లక్షల రుణాలను అందజేశారు. చౌటుప్పల్ పట్టణంలో ఉన్న యాభై మంది వీధి వ్యాపారులకు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయల రుణ సదుపాయ చెక్కులను పంపిణీ చేశారు.
గౌరవ మన మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మహిళా మనులకు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ శ్రీ నరసింహారెడ్డి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. రెండు చెక్కులు రెండు పక్క పక్కన పెడితే వి షేప్ వస్తుంది, పెద్దగా వస్తుందండి. రెండు చెక్కులు పక్క పక్కన పెడితే వి షేప్ లో పెద్దగా వస్తుంది. పెద్దలు శాసనసభ్యులు గారు కూడా హెల్త్ క్యాంపును ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. పక్కనే ఉంది శానిటేషన్ సిబ్బందికి హెల్త్ క్యాంపు.
గొంతుక, ప్రశ్నించే నాయకుడు, ప్రజానాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ శ్రీశైలం గారు, అదేవిధంగా పురపాలక పాలకవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి కోసం పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో ప్రగతిలో, ఆర్థికంగా అన్ని రంగాల్లో ఎదుగుదల లక్ష్యంతో ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృ- నేతృత్వంలో మన అభిమాన నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సారథ్యంలో అనేక భయం విరివిగా స్వచ్ఛందంగా మహిళలు వివిధ విభాగాల్లో స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపట్టేందుకు.
ఆయన ఒక్కడేస్తే ఈ పక్క ఈ మీద రెండై నువ్వు చక్కగా. మహిళలు వెనకటి రోజులు కావు. వెనకట ఏదో చేస్తే గృహహింస చేసినా సరే భయపడేటోళ్ళు, పిల్లల కోసం అని చెప్పేసి భర్తకు భయపడి వాళ్ళు ఎంత అన్యాయం చేసినా ఏం చేసినా పడకుండా ఉండేటోళ్ళు పిల్లల కోసం, సంసారం కోసం, కుటుంబం కోసం, పరువు కోసం. అట్లా భయపడతా ఉంటే కొడుతూనే ఉంటారు, వేధిస్తూనే ఉంటారు, తాగుతూనే ఉంటారు, కుటుంబం నాశనం అవుతుంది. ఏ రోజైతే గట్టిగా ఎదురు తిరిగిందో వాళ్ళు సెట్ అవుతారా కదా? అది ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉందా లేదా? మరి అందుకనే చెప్తున్నా, ఆదిశక్తి మీరు, మహిళా శక్తి మీరు అనుకుంటే సాధ్యం కాదు ఏం లేదు. మీ మొగలు ఎవరైనా సరే కష్టపడతాం, కానీ మహిళలు తల్లి ప్రేమ, ఈ పిల్లలు కుటుంబం బాగుండాలంటే ఆ తల్లి ప్రేమతోటే. ఆ తల్లికి ఉన్నంత కమిట్మెంట్ ఎవరికి ఉండదు. కాబట్టి నేను కూడా చెప్తున్నా, నేను కూడా ఎక్కువ తక్కువ చేస్తే మా నాన్న ఊరుకుంటుందా? ఊకోదు. పొద్దుగా ఇంటికి పోయినాక లొల్లి పెడుతుంది, మీ మీదకి వస్తుంది, కొడుతుంది, ఏం సంగతి అని. ఎవరైతే ఎమ్మెల్యే అయితే ఊరుకుంటుందా? నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వు నాకు గొప్ప అంటది, అంటదా కదా? ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకు అన్నట్టు నా భార్య నేనేం చేసి ఊరుకుంటుందా? ఊకోదు.
వాళ్ళకి స్వతంత్రం ఉంటుంది, హక్కు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కమిట్మెంట్ తో ఉంటారు మహిళలు. పిల్లల కోసం, సంసారం కోసం, భర్త కోసం, ఆరోగ్యం కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళు మాట్లాడితే మనం తప్పెట్ట పడతాం? తప్పు చేసిన వాళ్ళు తగ్గాలి కానీ ఆమె కరెక్ట్ మాట్లాడాను తగ్గుతుందా? తగ్గదు. వాళ్ళ మాట వినాలి. ఆ నేను ఆ లేడీస్ మాట వింటారా అని కొందరు ఉండరు పెద్ద లీడర్లు, తెల్లబట్టలు వేసుకుని తిరిగేటోళ్ళు. ఏ ఆమెకేం తెలుసు, నేను ఆమెకేం తెలుసు, నేనే పెద్ద లీడర్ని, ఆమె చెప్పినట్టు వింటారా అంటది. ఈ లీడర్ గిడర్ ఏం లేదు, బయటనే తెల్లబట్టలు. చాలా మంది లీడర్లు ఉంటారు, నేను బయట మాట్లాడుతున్నా వింటారు, వీడు పెద్ద లీడర్ అంటాడు, నేను పెళ్ళం కూడా ఇంకోటే రానని అంటారా అంటారా? ఈ సామెత చెప్తారు నాకు బయట. లీడర్ల కాలం పోయింది, మహిళా లోకం లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం. ఈ స్లోగన్ ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా మహిళలే అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. ప్రధానమంత్రులు ఉన్నారు, సోనియా గాంధీ ఉంది, మమతా బెనర్జీ ఉంది, ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, లేరా? కాబట్టి ఫైటర్ జెట్స్ లో కూడా, స్పేస్ లో కూడా, ఆకాశంలో కూడా పోతున్నారు మహిళలు. మహిళా శక్తి మామూలు కాదు. నేను చెప్తున్న మహిళలందరికీ కూడా ఈ ప్రభుత్వం మీకు సమయం ఉన్నది, ఇంకా మాకు నాలుగేళ్ల సమయం ఉంది. ఆలస్యమైన మాట ఒప్పుకుంటున్నాం, సంవత్సరం లోపల చేయాల్సిన చేస్తామన్నాం. కానీ ఆర్థిక పరిస్థితి బాగాలేక చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతందుకు మాకు ఇంత టైం పట్టింది. కానీ తప్పకుండా నిన్న ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న ఇంటర్వ్యూ ఇచ్చింది, ఆ పేపర్లో చదివి ఈనాడు పేపర్లో వచ్చింది, చాలా క్లియర్గా చెప్పిండ్రు, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తాము, ఆలస్యమైనా సరే మహిళలకు ఇచ్చిన మాట విషయంలో మేము వెనక పోము అని చెప్తున్నాం.